Janasena అధినేత pawan kalyan గారు అనారోగ్యానికి గురయ్యారు. తరచూ జ్వరం బారిన పడుతున్నారు. ఏం జరిగిందా అని వైద్య పరీక్షలు చేయించగా పవన్ కళ్యాణ్కు రికరెంట్ ఇన్ఫ్లుయెంజా వల్ల ఊపిరితిత్తుల్లో నెమ్మి చేరిందని తేలింది. ఈ విషయాన్ని జనసేన పార్టీ శనివారం నాడు అధికారిక ప్రకటనలో పేర్కొంది. ఊపిరితిత్తుల్లో నెమ్ము ఉండడం వల్ల తరచుగా జ్వరం బారిన పడ్డారని డాక్టర్లు చెప్పినట్లు ప్రకటనలో తెలిపింది. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందని డాక్టర్లు చెప్పారని అభిమానులు, జనసేన కార్యకర్తలు గమనించాలని ప్రకటనలో పార్టీ కోరింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో pawan kalyan బిజీగా ఉన్నారు. శనివారం నుంచి విజయభేరి యాత్రలో పాల్గొంటున్నారు వరుసగా. ఆయా చోట్ల pawan kalyan వద్దకు గజమాలలు ఏర్పాటు చేయవద్దని అభిమానులు పార్టీ కోరింది. ఫోటోల కోసం స్టేజి మీదకి రావద్దని, కరచాలనం చేసేందుకు రావద్దని సూచించింది. పూలు కూడా చల్లద్దని పేర్కొంది. పూలు మొహం మీద పడితే శ్వాస తీసుకోవడంలో కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని ఈ సూచనలను అభిమానులు గమనించాలని మరీ కోరిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. మరోవైపు ఇక ఇటీవలే వైఎస్ జగన్పై జరిగిన రాళ్ల దాడిని గులకరాయని ఎగతాళి చేస్తారు. జగన్మోహన్ రెడ్డికి కత్తితో గాయపరిచినా పర్లేదు, దాన్ని కూడా అవహేళన చేస్తారు. సినిమాల్లో వందల మందిని ఎగరేసి కొట్టే pawan kalyan అదే పవర్ స్టార్ సభలో మాత్రం తమను బ్లేడ్లతో కోరుస్తున్నారని చెప్పారు. చిన్న ఫేవర్ వస్తే ఏకంగా వారం రోజులు రెస్ట్ అంటూ హైదరాబాద్ వెళ్ళిపోతారు. అలాంటి ఆయనకు రాజకీయాలు అవసరమా? ఆయన నమ్ముకుని రాజకీయాలకు వచ్చి కోట్లు తగలేసుకుంటున్నామని జనసేవకులు, కార్యకర్తలు లోలోన కుమిలిపోతున్నారట. చేతులు గుమ్మం దాటలేవు కానీ మాటలు కోట్లు దాటుతున్నాయని క్యాడర్ సైతం సెటర్లు వేస్తున్నారట.